నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం ముందుగా ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు రేవంత్ రెడ్డిని పొగడ్తలతో ముంచెత్తిన మహిళ రేవంత్ రెడ్డి అన్ని హామీలు ఇచ్చిండు ఒక్క తులం కాదు రెండు తులాల బంగారం ఇస్తుండు ఇంద్రమ్మ ఇల్లు కాదు కంప్యూటర్ ఇల్లులు కట్టించిండు వచ్చేసారి రేవంత్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్ని కవ్వాల్సిందే అని ఒక మహిళ తిట్లతో పాటు పొగడ్తల్లాగా మాట్లాడుతూ ఆమె ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు వచ్చింది ఇస్తారే ఉండు తులానికి రెండు తులాలు తులం తులంగా అది రెండు తులాలు ఇస్తున్నా మంచిగుంది మంచిగుంది కోటి తులం చేసిండు సోఫల మీద వండుకుంటున్నారు కూర్చేసుకొని వండుకుంటారు ఆయన వచ్చినాక

కట్టాడు మంచిగా గెలుస్తాడు ఆయన ఆయన గెలిచినట్టు ఎవ్వరు అసలు ఎన్నుకుంటారు గిట్ల హోటల్ గిట్ల వాడే ఆయన ఎన్నుకుంటారు ఏది ఉండదు మంచిగా ఉంటుంది చాలా మంచివాడు కొరమ్మ మరి అట్లే మాట్లాడతారు మంచి పనులు చేస్తే వాడు మాట్లాడతాడు మంచాన్ని మంచిగా అంటారు ఇప్పుడు నేను మంచిదాన్ని మంచిదాన్ని అంటారు నేను చెడ్డదాన్ని చెడ్డదాన్ని అంటారు ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచోడు మంచో మంచోడు మంచోడు కాదు ప్రజలకు తెలుసు ప్రజలకు తెలుసు నీకు నాకు తెలియదు మీరు చెప్తేనే కదా తెలుసు మీరే ప్రజలు అరే ఒక్కరి నోట ఒక్కరు తీరుగా రాదు కదా అందరు ఒక్క పింఛన్లు ఇస్తాడు ఇస్తుండు పింఛన్లు నాలుగు వేలు ఇస్తుండు మాకు రెండు వేలు ఇచ్చిండు కేసీఆర్ ఇప్పుడు నాలుగు వేలు ఇస్తుండు నాలుగు వేలు ఇస్తుండు

Okay. okay.